హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో క్రంచీగా టేస్టీగా ఉండే ఆనియన్స్ పకోడీ రెసిపీ అండి. పకోడీని తయారు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, ఎక్కువ రోజులు కూడా ఈ పకోడీని స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం మనకి బయట స్వీట్ షాపుల్లో చేసినట్టుగానే ఉంటుంది. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా వెడల్పు లాంటి ప్లేట్ని తీసుకుని ఇందులోకి ఒక కప్పు దాకా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో నీరు శాతం అంతా బయటకు వచ్చే వరకు చేత్తోటి నలుపుతూ కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా నలపడం వలన ఉల్లిపాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుందండి. అందువలన మనకి పకోడీ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఒక రొమ్మ కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ముందు మనం ఉల్లిపాయలు సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆనియన్స్కి బాగా పట్టేలాగా చేత్తో నలుపుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒక కప్పు దాకా శనగపిండి వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు దాకా బియ్యం పిండి వేసుకోండి. ఇందులోనే హీట్ చేసిన ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. వేసిన పిండిలో ఆనియన్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యం పిండి వేసుకున్నాం కదండి. బయట స్వీట్ షాప్ వాళ్ళు ఇలానే చేస్తారండి. అందుకనే వాళ్ళ దగ్గర పకోడీ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలాగే పిండి మొత్తం కూడా ఎక్కడ నీళ్లు పోయకుండా ఉల్లిపాయ తేమతోనే కలుపుతారండి. అందుకనే పకోడీ పాడవకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చక్కగా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే వంట సోడా గట్రా వేయకుండా ఆయిల్ వేస్తారండి. అందుకనే క్రంచీగా చక్కగా గట్టిగా క్రిస్పీగా పకోడీ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ కలిపాను. ఇలా గట్టిగా ఉండాలి. మనం చేతి వేళ్ళతో ఇలా ఫ్రెష్ చేసుకుంటూ వేసుకోవాలి. అప్పుడే మనకి గట్టిగా పకోడీ క్రిస్పీగా క్రంచీగా వస్తుంది. ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఇలా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసి చెక్ చేసుకోండి. ఇలా బుడగలు వేస్తూ వచ్చిందంటే మనకి ఆయిల్ చక్కగా కాగినట్టండి. ఇప్పుడు పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చేతి వేళ్ళతో ఇలా ఫ్రెష్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడే మనకి పకోడీ క్రంచీగా క్రిస్పీగా చక్కగా టేస్టీగా వస్తుంది. ఇలా వేసుకున్నాక ఆయిల్ని బాగా హీట్లో పెట్టుకోకుండా కొద్దిగా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లేకపోతే ఆనియన్స్ మాడిపోతుంది. ఇలా మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా పైన క్రిస్పీగా లోన కూడా చక్కగా ఉడుకుతుంది.
ఈ కలర్ రావడంగానే ఆయిల్లో నుంచి పకోడీని తీసేయాలండి, లేకపోతే పకోడీ మాడిపోతుంది. మిగిలిన పిండిని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే, అంతేనండి. సూపర్ టేస్టీగా క్రంచీగా ఉండే ఉల్లిపాయ పకోడీ మనకి రెడీ అయిపోయినట్టే. ఈ చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా పకోడీ వేసి పెట్టండి, ఇంట్లో అందరూ హ్యాపీగా తినేస్తారు. పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు. ఇలా నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పకోడీ రెసిపీ మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో మంచి easy and tasty and recipes ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.